అక్కడ నుంచి చేయించుకొచ్చారు. నాలుగు వందలు అయిందంట అప్పుడు ఆ పేట ఎత్తి పేట.
బేబీ పేరు లక్ష్మి. దీని పేరు దీని పేరేంటి?
చెప్పు, ఏం పేరు?
నీ పేరేంటి?
సీతమ్మ.
సీతమ్మ. దీని పేరు కిట్టు. దీని పేరు నాకు తెలియదు. అక్కడ చాలా కొమ్మలు ఉన్నాయి, సో నేను వెళ్ళలేకపోతున్నా. కిట్టు, మనం ఒక్కసారి లక్ష్మి దగ్గరికి వెళ్దాం. పట్టుకో.
అమ్మమ్మ, ఆ అబ్బాయి మొహం మా చిన్నోడు ఆ ఊరు వాళ్ళ ఇంటి ఎదురుగానే.
రండి. లక్ష్మి,
ఆ అబ్బాయి మొహం చూసి భోజనం చేయి, ఆ తాత మొహం చూసి నాకు భోజనం తెల్లాలనిపించలేదమ్మా.
లక్ష్మి,
యాషీట్రా, వెనకరా.
అమ్మ నాన్న ఊరుకో
ఎందుకు వెళ్ళకూడదు?
తంతుంది.
అమ్మ నాన్న ఊరుకోలేదు, మా తాత ఒకడు ఊరుకోలేదు.
వాళ్ళ వాళ్ళ బేబీ దగ్గరికి వెళ్తున్నావు కదా.
ఏంటి ఇలా పెట్టుకున్నాడు ఆడు సొమ్ము మీద పోయినట్టు మొహం.
మరి ఎందుకు ఇక్కడ పెట్టావు?
మళ్ళీ అంటాడు వాళ్ళ ఇంటికాడ
వెళ్ళి బావి కొడుతుంది.
ఏ గిఫ్ట్లు కూడా తేలేదంట్రా. అసలు ఎంత ఉందే మూల అదే ఎంత రెండు రెండు మూడు కోట్ల రూపాయలు ఆస్తి తిన్నారా ఏంటి ఇంతంత ప్లాస్టిక్ కి కుంకుమ భరణి తెచ్చారంట అంతేనంట.
అయ్యా.
కానీ ఊరిని గిఫ్ట్లు ఏం తేలేదంట.
అచ్చు చీజ్ ఇస్తుంది. చీ సీతమ్మ.
కొన్ని వాళ్ళకి ఏముంటాయిగా.
సీను అంటే మిస్త్రీ సాగు తెచ్చ పాపం.
ఆ, నాకు ఏదో కొంచెం ఇస్తే పేరు వాళ్ళకి కృష్ణా జిల్లాలే పలానా వాళ్ళు అని పేరు ఉంటదిగా.
డబ్బులు అయితే దొబ్బారు బాగా.
ఆ, డబ్బులన్నీ దొబ్బారు బంగారం.